మహాభారతంలో శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని రెండు ప్రధాన సందర్భాలలో ప్రదర్శించాడు. ఒకటి యుద్ధానికి ముందు రాయబారిగా వెళ్ళినప్పుడు, రెండవసారి యుద్ధరంగంలో అర్జునుడికి గీతోపదేశం చేసినప్పుడు. పాండవుల తరపున రాయబారిగా వెళ్ళిన కృష్ణుడు శాంతిని కోరుతూ దుర్యోధనుడికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ దుర్యోధనుడు కృష్ణుడి మాటలను పెడచెవిన పెట్టేయడమే కాకుండా కృష్ణుడిని బంధించాలని తన సైనికులను ఆదేశిస్తాడు. ఆ సమయంలో కృష్ణుడు వికటాట్టహాసం చేస్తూ తన అసలు రూపాన్ని ప్రకటిస్తాడు. కృష్ణుడు విశ్వరూపం దాల్చినప్పుడు ఆ సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యచకితులవుతారు. కృష్ణుడు శరీరంలోనే బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు వంటి దేవతలు, వసువులు, ఆదిత్యులు కనిపించారు. ఆయన చేతుల్లో శంఖం, చక్రం, గద, విల్లు వంటి అనేక దివ్యాయుధాలను మెరిసిపోయాయి. ఆయన ముఖం నుండి, కళ్ళ నుండి అగ్నిజ్వాలలు వెలువడ్డాయి. లోకమంతా ఆయనలో ఉన్నట్లు కనిపించింది. కృష్ణుడి కుడి భుజంపై అర్జునుడు, ఎడమ భుజంపై ధర్మరాజు, వెనుక భాగంలో భీముడు, నకుల సహదేవులు ఉన్నట్లు కనిపించారు. కృష్ణుడు ప్రదర్శించిన ఈ దివ్య రూపాన్ని ఆ సభలో ఉన్నవారందరూ చూడలేకపోయారు. ఆ తేజస్సును భరించగలిగే దివ్య దృష్టిని కృష్ణుడు కేవలం ముగ్గురికి మాత్రమే ప్రసాదించాడు. భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు, విదురుడు. వీరితో పాటు అక్కడ ఉన్న కొందరు మహర్షులు కూడా ఆ రూపాన్ని దర్శించుకున్నారు. ధృతరాష్ట్రుడు తనకు కూడా ఆ రూపాన్ని చూడాలని కోరగా కృష్ణుడు ఆయనకు కూడా తాత్కాలిక దృష్టిని ప్రసాదించాడు. ఈ అద్భుత రూపాన్ని చూసిన ధృతరాష్ట్రుడు, దేవా, ఈ రూపాన్ని చూసిన తర్వాత నా కళ్ళతో మరే ఇతర లౌకిక వస్తువులను చూడాలని అనుకోవడం లేదని, నన్ను మళ్ళీ అందరినీ చెయ్యి అని వేడుకుంటాడు. ఈ విశ్వరూప సందర్శనం ద్వారా కృష్ణుడు రెండు విషయాలను చాటి చెబుతాడు. తను కేవలం ఒక మనిషిని, రాయబారిని మాత్రమే కాదని, సర్వలోకాలను శాసించే పరమాత్మనని నిరూపించాడు. ధర్మం పాండవుల వైపు ఉంది కాబట్టి విజయం వారినే వరిస్తుందని పరోక్షంగా హెచ్చరించారు.